టిడిపి జనసేన కూటమికి భారీ పరాభవం తప్పదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో నలభై రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ వారం లేదా వచ్చే వారంలో ఎలక్షన్స్ కోడ్ అమల్లోకి రానుంది. ప్రధాన పార్టీలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ఇదే సమయంలో పలు హామీలు కూడా ప్రకటించేస్తున్నారు. అంతేకాకుండా మేనిఫెస్టో ప్రకటనపై కూడా సిద్ధమవుతున్నారు. రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా సీరియస్గా నడుస్తున్నాయి. ఏపీలో ప్రస్తుతం అధికారంలో ycp ఒంటరిగా పోటీలో దిగుతుంది. తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి. అదేవిధంగా ఏ క్షణమైనా bjp కూడా ఈ కూటమితో చేయి కలపచ్చని, తెలుగుదేశంను ఎన్డీఏలోకి ఆహ్వానించవచ్చన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎలాగైనా ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్త పడాలన్నది పవన్ కళ్యాణ్ ప్రాథమిక ఎజెండాగా తెలుస్తుంది. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో తాను అసెంబ్లీలో అడుగు పెట్టి తీరాలా అన్న పంతంతో పవన్ కళ్యాణ్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇదే సమయంలో ఈ కూటమితో bjp కూడా జత జత కట్టబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో జనసేన, తెలుగుదేశం కూటమిపై ycp సీనియర్ నేత విజయసాయిరెడ్డి సెటైర్లు వేశారు. వచ్చే ఎన్నికల్లో టిడిపి జనసేన కూటమికి ఘోర పరాభవం తప్పదని స్పష్టం చేశారు. ఆ కూటమికి అధికారం కలేనని ఎద్దేవా చేశారు. తమ పాలనలో తొంభై ఏడు శాతం కుటుంబాలు లబ్ధి పొందాయని, ప్రజల తలసరి ఆదాయం పెరిగిందని స్పష్టం చేశారు. జగన్ జగన్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, ప్రజలు తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని స్పష్టం చేశారు. రాజధాని వల్ల ఏ ఒక్క కుటుంబానికి లాభం లేదని మరోసారి స్పష్టం చేశారు. రాజధాని వైజాగ్కు మారిస్తే ప్రజలకు వచ్చిన నష్టమేంది, రాష్ట్రానికి వచ్చిన నష్టమేందని సూటిగా ప్రశ్నించారు. ప్రజలు వ్యక్తిగతంగా తాము అభివృద్ధి చెందుతారా లేదా అన్నదే చూస్తారు. ప్రజల ఆదాయం పెరిగిన తర్వాత రాజధాని నిర్మాణం మొదలవుతుంది. రాజధాని నిర్మాణాన్ని కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే పూర్తి చేయగలరని మరోసారి స్పష్టం చేశారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పైగా అన్ని సర్వే సంస్థలు కూడా తమకే అనుకూలంగా ఉన్నాయని, ఎట్టి పరిస్థితుల్లో సర్వేల ఆధారంగా చూసినా C N X survey one twenty six to one forty six, మరికొన్ని సర్వేలు అయితే నూట అరవై నుంచి నూట డెబ్బై ఒక్క స్థానాల వరకు ఇచ్చాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయసాయిరెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. భారీ మెజారిటీతో నెల్లూరు ఎంపీగా విజయం సాధించ సాధించడమే కాకుండా తన లోక్సభ పరిధిలో ఉన్న అసెంబ్లీ అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించి తీరుతారని స్పష్టం చేశారు.